Hello everyone, my world and plantsకి స్వాగతం. ఇది గార్డెన్ లో వచ్చిన స్క్వాష్ జుకినీ అంటారు కదా, అదితో మసూర్ అక్క మసూర్ దాల్ బాగా వేయించి పక్కన పెట్టుకున్నాను.
కారం.
నానబెట్టుకొని ఇది ఉల్లిపాయ చక్కగా వేయించి జీలకర్ర అన్నీ పోపు పెట్టి ఇవి కూడా ముక్కలుగా కట్ చేసి వేసాను. మధ్యలో టమాటా కూడా వేసాను. అంటే అది కొంచెం వేయించిన తర్వాత ఇవి చూసారా, హోల్ ఇవి కొంచెం ఫ్రై చేసి నానబెట్టి పెట్టాను. వాటర్ ఎంత వచ్చేసింది కదా. ఇది ఎంత టేస్టీగా ఉందంటే చాలా టేస్టీగా ఉంది కర్రీ. ఉట్టిదే తినేయాలనిపించింది. పైన కొబ్బరి వేసుకుంటే చాలా బాగుంది. మీకు నచ్చిందా? నచ్చినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you.